అందరికీ నమస్కారం. ఘోర విషాద సంఘటన, MLA దారుణ హత్య, తీవ్ర టెన్షన్లో CM. వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. హర్యానా ఐఎన్ఎల్డి పార్టీ చీఫ్ టార్ రాఠీ హ దారుణ హత్య, నడి రోడ్డుపై బహిరంగంగా కాల్పులు జరిపి మరీ హత్య చేశారు. హర్యానా ఐఎన్ఎల్డి పార్టీ అధ్యక్షుడు మాజీ MLA నవేష్ సింగ్ రాఠీని కొందరు దుండగులు చంపేశారు. కారులో వెళుతుండగా మరో కారులో వచ్చిన దుండగులు కాల్చి పారిపోయారు. ఈ ఘటనలో మాజీ MLA రాఠీతో పాటు మరొకరు స్పాట్లోనే చనిపోయారు. హర్యానా ఇండియన్ నేషనల్ లోక్దళ్ రాజకీయ పార్టీ అధ్యక్షుడు నఫే సింగ్ రాఠీ దారుణ హత్యకు గురయ్యారు. మరో ముగ్గురితో కలిసి ఆయన కారులో వెళ్తుండగానే బహిరంగంగానే వారిపై కొందరు కాల్పులు జరిపి పారిపోయారు. వారిని సమీప హాస్పిటల్కి తరలించగా అప్పటికే మాజీ MLA నఫే సింగ్ రాఠీ మరణించినట్లు వైద్యులు తెలిపారు. మరొకరు అక్కడ స్పాట్లోనే మరణించారు. ఇంకో ఇద్దరి ఆరోగ్య పరిస్థితి విషమంగా ఉన్నది. రాఠీతో పాటు మరికొందరు కారులో వెళ్తుండగా జాజ్జర్ జిల్లాలోని దుర్ఘటన అయితే చోటు చేసుకుందని చెప్తున్నారు. రాఠీ ఎస్యూవీలో ఉండగా అక్కడికి మరో కారు వచ్చింది. అందులో నుంచి మరికొందరు దుండగులు తుపాకీలు తీసి ఆ ఎస్యూవీపై కాల్పులు జరిపారు. ఈ కాల్పుల్లో హర్యానా ఐఎన్ఎల్డి చీఫ్ మాజీ MLA నవే సింగ్ రాఠీ హత్య హతమయ్యారు. ఆయనతో పాటు ఉన్న మరో వ్యక్తి మరణించారు. ఆయనతో పాటే ఉన్న మరో వ్యక్తి మరణించారు. ఇంకో ఇద్దరి పరిస్థితి విషమంగా ఉంది. ఇక గాయపడిన వారిని వెంటనే బ్రహ్మశక్తి సంజీవిని హాస్పిటల్కి అయితే తరలించారు. కానీ అప్పటికే మాజీ MLA మరణించినట్లు వైద్యులు తెలిపారు. I N L D media cell head Rakesh Sihag అయితే వెల్లడించారు. ఇక పోలీసులు వెంటనే రంగంలోకి దిగారు. వెంటనే స్పాట్కు వచ్చి ఆధారాలను సేకరించడంలో మునిగారు. సీసీటీవీ ఫుటేజీలను పరిశీలిస్తున్నారు. ఈ ఘటనలో ఏ ఒక్క దోషిని కూడా విడిచిపెట్టబోమని CM Manohar Lal Khattar అన్నారు. ఈ దాడి వెనుక గ్యాంగ్స్టర్ లారెన్స్ బిష్నోయ్ ఆయన అనుచరులకు సంబంధాలున్నాయని అయితే భావిస్తున్నారు.